Welcome to Nelathalli Infrastructure. ఈరోజు మీ ముందుకు ఒక మంచి విషయాన్ని తీసుకువచ్చాను. సామాన్య మానవుడు ఒక అగ్రికల్చర్ ల్యాండ్ కొనడం అనేది ఒక కల. ఎవరైతే ఫస్ట్ టైం అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకోవాలనుకుంటున్నారో వారి కోసమే ఈ వీడియో. ముందుగా మీ మనసులో మూడు క్వశ్చన్స్ ఉండాలి. మీరు ఏ లొకేషన్స్లో ల్యాండ్ కొనాలనుకుంటున్నారు, ఏ బడ్జెట్లో కొనాలనుకుంటున్నారు, ఏ సాయిల్ కా కొనాలనుకుంటున్నారు? ఈ మూడు క్వశ్చన్స్ మీ మనసులో పెట్టుకొని ఒక మంచి ప్రాపర్టీ అడ్వైజర్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఒక మంచి ప్రాపర్టీ అడ్వైజర్ను సెలెక్ట్ చేసుకొని తనతో తన దగ్గర ఉన్న కలెక్షన్స్లో సైట్ విజిట్లో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయించుకొని ఆ నచ్చిన సైట్లను సైట్ విజిట్లు చేయండి. సైట్ విజిట్లు చేసిన తర్వాత అందులో మీకు నచ్చిన సైట్లను లొకేషన్స్ పిన్ చేసుకోండి. లొకేషన్స్ పిన్ చేసుకొని తనతో నెంబర్ ఆఫ్ సైట్ విజిట్లు చేసి అన్ని సైట్ విజిట్లు క్లోజ్ అయిన తర్వాత మీ ప్రాపర్టీ అడ్వైజర్ వెళ్ళిపోయిన తర్వాత మీరు మళ్ళీ ఎంక్వైరీ చేయాలి. మీరు మళ్ళీ ఆ సైట్ల దగ్గరికి మళ్ళీ వెళ్ళి ఎంక్వైరీ చేయండి. ఈ ల్యాండ్ ఏదైనా ఇష్యూస్లలో ఉందా అనేది తెలుసుకోవాలి. ఆ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి చుట్టుపక్కల ఉన్న రైతులతో మాట్లాడండి. ఈ ల్యాండ్ ఏదైనా ల్యాండ్ తగాదాలలో ఉందా, తన అన్నదమ్ములతోని కానీ అక్కా చెల్లెళ్ళతో కానీ చుట్టుపక్కల వాళ్ళతో కానీ ఏదైనా గొడవలు ఉన్నాయా, అలాగే ఇది ఏమైనా కోర్టు ఇష్యూస్లలో ఉందా అనే విషయం తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత అది జెన్యున్ అని తెలిసిన తర్వాత మీరు ఆ ప్రాపర్టీ అడ్వైజర్తో డాక్యుమెంట్స్ సెండ్ చేయించుకోండి. సెండ్ చేయించుకొని ఈసీ చెక్ చేయండి, పట్టాదార్ పాస్బుక్ చెక్ చేయండి. ఇది ఏదైనా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ అనే విషయాన్ని కూడా చెక్ చేయాలి. ఈసీలో మీకు ఇది ఏమైనా మోడిగేషన్ లోన్ ఉందా, బ్యాంక్ లోన్స్ ఉన్నాయా అనే విషయం మీకు ఈసీలో తెలుస్తుంది. నెక్స్ట్ మీరు ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్టులో చూసి ఈ సర్వే నెంబర్ దాంట్లో ఉంటే తీసుకోకండి. అది కాకుండా మీకు మంచి పట్టా ల్యాండ్ అని తెలిసిన తర్వాతనే తీసుకోండి. ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్లలో కోర్టు ఇష్యూ ఇష్యూస్ ఉన్నా కానీ, ఇది దేవాలయాలకు సంబంధించిన ల్యాండ్ అని కానీ, చెరువుకు సంబంధించిన ల్యాండ్ కానీ కానీ కెనాల్స్కు సంబంధించిన ల్యాండ్ అని కానీ, ఇనాం భూమి అని కానీ, లావాని పట్టా అని కానీ ఇలాంటివి అయితే మనకు ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్లలో చూపెడుతుంది ఆ లిస్టులో. అది కాకుండా మీకు జెన్యున్ ల్యాండ్ అయితేనే దాన్ని ప్రొసీడ్ అవ్వండి. అలాగే మీరు నెక్స్ట్ చెక్ చేయాల్సింది ఏంటంటే ఇది సేల్ డీడీలో ఉందా, గిఫ్ట్ డీడీలో ఉందా అనే విషయాన్ని చెక్ చేయాలి. సేల్ డీడీలో ఉంటే ఓకే, అదే గిఫ్ట్ డీడీలో ఉందనుకోండి కొంచెం పరిశీలించి చూడాల్సిందే. మీరు గిఫ్ట్ డీడీలో ఉందనుకోండి, అది వాళ్ళకు ఎలా వచ్చింది గిఫ్ట్ డీడీ అనేది తెలుసుకోండి. గిఫ్ట్ డీడీ ఎలా వచ్చిందనేది తెలుసుకున్న తర్వాత ముందుకెళ్ళండి, లేకుండా మీరు దాన్ని ప్రొసీడ్ అవ్వ అవ్వద్దు. సేల్ డీడీలో ఉంటే ఓకే. అలాగే నెక్స్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే పొజిషన్ ఒక దగ్గర ఉండి సర్వే నెంబర్ ఒక దగ్గర ఉందా అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి, చెక్ చేయాలి. టీపాన్ ప్రకారం అది ఎగ్జాక్ట్ లొకేషన్లో ఉందా అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి మీరు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాతనే మీరు సిట్టింగ్కి వెళ్ళండి. సిట్టింగ్కి వెళ్ళి మీకు నచ్చిన ప్రైజ్లో వచ్చినట్టయితేనే ప్రొసీడ్ అవ్వండి. అలాగే మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.